బడ్జెట్ కేటాయిస్తున్నందుకు మన బడ్జెట్ ప్రభుత్వం దాన్ని మనం అదేవిధంగా నాయీ బ్రాహ్మణులకు కూడా బడ్జెట్
అన్నాడు కొంచెం వెనకకి ఇటు ఇటు చూడు.
గడుచుడు వేయించుకున్న వాళ్ళు ప్రెసిడెంట్ పక్క జరుగు. నాగరాజు అందరికి వ్యవసాయాలు కూడా ఉన్నాయా? మీ జిల్లా
సార్ ఇటు చూడు.
నాయీ బ్రాహ్మణులకు కూడా బడ్జెట్లో ప్రత్యేకంగా కేటాయిస్తుంది, బడ్జెట్ ప్రత్యేకంగా డబ్బులు కేటాయిస్తుంది కాబట్టి
ప్రభుత్వము మాకు మంగలి వాళ్ళకు, నాయి బ్రాహ్మణ వాళ్ళకు బడ్జెట్ కేటాయించినందుకు మాకు చాలా సంతోషంగా ఉన్నది. దాని గురించి మేము ప్రెస్ మీట్ కావాలని తెలంగాణలో పార్టీ సంజయ్ కుమార్ సార్ గారికి నమస్కారము ఆధ్వర్యంలో కలవడం జరిగింది.
తెలంగాణలో పార్టీలో ఔదార్యాలు
ఇట్టి నాయి బ్రాహ్మణ చల్గల్ నాయి బ్రాహ్మణ సంఘ సేవా సంఘం చల్గలు మండలం జగిత్యాల డిస్టిక్ కరీంనగర్ డిస్టిక్ జగిత్యాల వారి అందరికీ నా యొక్క కృతజ్ఞతలు.
జగిత్యాల.
సార్ గారికి కూడా కృతజ్ఞతలు. ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ నమస్కారం.
జిల్లా అధ్యక్షుడు
ఈ రోజున సెలవులు ఉన్నటువంటి సంఘ సభ్యులందరూ టీఆర్ఎస్ పార్టీలో జాయిన్ కావడం మాకు చాలా సంతోషం. నాయ బ్రాహ్మణులకు గత ప్రభుత్వాలు ఎప్పుడు కూడా మీ ఎలాంటి చర్యలు తీసుకోలేదు. కానీ బడ్జెట్లో మేము ఉన్నామని చెప్పేసి నిరూపణ చేసింది కేవలం తెలంగాణ ప్రభుత్వం, చంద్రశేఖరరావు గారు మాత్రమే. దాంతో మేము అందరం జాయిన్ కావడం చాలా సంతోషంగా ఉంది మాకు.
చేస్తున్న సందర్భంగా వారందరికీ ఆహ్వానం తెలియజేస్తున్నా, అదేవిధంగా శుభాకాంక్షలు కూడా తెలియజేస్తాను. తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత గౌరవ ముఖ్యమంత్రి గారు ప్రతి వాళ్ళు సంతోషంగా ఉండాలి, మరీ ముఖ్యంగా బడుగు బలహీన వర్గాల వాళ్ళు సంతోషంగా ఉండాలనే ఉద్దేశంతో నాయ బ్రాహ్మలు ఎంతో కొంత సంపాదించుకుంటూ సెలూన్లు నడుపుకుంటున్న సమయంలో వాళ్ళ సెలూన్లకు కరెంటు బిల్లు అంతకుముందు కమర్షియల్ ఉండేది, దాన్ని కమర్షియల్ నుండి నాన్ కమర్షియల్ చేసి ఒక ఊరట కల్పించడం జరిగింది. ఇప్పుడు బడ్జెట్లో కూడా ప్రత్యేకంగా వాళ్ళకు నిధులు, నాయ బ్రాహ్మణులకు నిధులు ఇచ్చి అధునాతన సెలూన్లు, క్షౌరశాలలు ఏర్పరచడానికి కూడా వారి రాష్ట్ర నాయకులతోటి పలు దఫాలుగా చర్చ జరిగింది. ఏ విధంగా క్షౌరశాలలు ఏర్పరచాలనే దాని మీద ఆలోచిస్తూ ఉన్నారు. మరి పట్టణాలలో నాయ బ్రాహ్మణులు పోతే గ్రామాలలో, చలిగల్ లాంటి గ్రామాలలో చాలామంది నాయ బ్రాహ్మణులకు కొంతవరకు వ్యవసాయం మీద కూడా ఆధారపడి ఉంటారు. ఆ వ్యవసాయం కూడా చేసుకోవడానికి ఇవాళ ఉచిత విద్యుత్ 24 గంటలకు ఇవ్వడం, అదేవిధంగా కాళేశ్వరం ప్రాజెక్టును అతి త్వరలో పూర్తి చేసి ఈ సంవత్సరం ఏదైతే కరువు ఉందో చాలామంది రైతులు చాలా ఇబ్బంది పడుతున్నారు, అలాంటి కరువు ఇక ముందు ముందు రావద్దు అనే ఉద్దేశంతో ముఖ్యమంత్రి గారు ఒక గొప్ప ప్రణాళిక వేస్తూ ఉన్నారు. మరి ఈ బీద బడుగు వర్గాల పిల్లలు చదువుకుంటే ఇవాళ ప్రభుత్వ పాఠశాలల్లో సన్న బియ్యమే కాకుండా డిజిటల్ ఎడ్యుకేషన్ అంటే ప్రొజెక్టర్స్ పెట్టడం, మరి మరీ ముఖ్యంగా మన జగిత్యాల జిల్లాలో గౌరవ ఎంపీ గారు అన్ని స్కూళ్ళకు కూడా, హై స్కూళ్ళకు ముఖ్యంగా డబుల్ డెస్క్లు ఎట్లయితే మంచిగా పైన పెట్టి రాసుకుని, అంతకుముందు పిల్లలు పొద్దు నుంచి సాయంత్రం వరకు ఇట్లా పెట్టుకొని కాళ్ళ మీద పెట్టుకొని రాయాలంటే ఎంతో ఇబ్బంది ఉండేది. మరి ప్రభుత్వ పాఠశాల చదివే బీద పిల్లలు కూడా మంచి డెస్క్ల మీద చదువుకోవాలనే ఉద్దేశంగా చాలా స్కూళ్ళలో ఆ హై స్కూళ్ళకు అన్నిటికీ కూడా డబుల్ డెస్క్ల సరఫరా జరుగుతూ ఉంది. ఇప్పటికే చాలా స్కూళ్ళకి ఇవ్వడం జరిగింది. మరి ఈ విధంగా అన్ని వర్గాల వారికి ప్రత్యేకంగా కృషి చేస్తూ ఉంది. మరి చెప్తా ఉన్నారు ఇంతకుముందే మా నాయ బ్రాహ్మణుల సోదరులు, వాళ్ళ ఇంట్లో అక్కా చెల్లెళ్ళు వాళ్ళందరూ కూడా బీడీ కార్మికులు, 90% మంది బీడీ కార్మికులు.
బీడీ కార్మికులు అందరు బీడీ కార్మికులు.
గతంలో ఎన్నడూ కూడా కుటుంబంకు వీలు చేస్తే తప్ప ఆదరణ లేదు. ఇవాళ వారి సతీమణి బీడీలు చుడితే 4 డబ్బులు వచ్చేటి.
టేకేదారు సరిగ్గా ఇవ్వకున్నా లేకపోతే కంపెనీ నుంచి రాకపోయినా ఆ ఆడబిడ్డకు ఖర్చులకు ఉండేట్టుగా ఇవాళ వాళ్ళకు వాళ్ళు ఆడబిడ్డల ఆత్మగౌరవంతో బతకడానికి మన ముఖ్యమంత్రి గారు ఇవాళ బీడీ కార్మికులకు అందరు కూడా 1000 రూపాయల పింఛన్ ఇవ్వడంతో నాయబ్రాహ్మణుల కుటుంబాలలో దాదాపు చాలామంది కూడా ఇవాళ పెన్షన్లు వస్తూ ఉన్నాయి. అందుకోసం చాలా సంతోషంగా ఉండి ఇవాళ మన టీఆర్ఎస్ పార్టీలో చేరినందుకు వారందరికీ మరొకసారి ధన్యవాదాలు, స్వాగతం తెలియజేస్తా ఉన్నా. తప్పకుండా జగిత్యాల ప్రాంతంలో మున్ముందు ఈ నాయబ్రాహ్మణులకు అవసరం పడే విధంగా ఎప్పుడు ఏ సమస్య ఉన్నా కానీ మేము తప్పకుండా మీ వెంట ఉంటాం. మన గౌరవ ఎంపీ కవిత గారు కూడా ఉన్నారు, జిల్లా మంత్రి ఈటల రాజేందర్ గారు, అందరి చొరవతోటి అందరి సహకారంతో మనం మన సంఘ అభివృద్ధి కూడా, మీ సంఘ అభివృద్ధి కూడా నేను కృషి చేస్తానని చెప్పి తెలియజేస్తున్నాను. Thank you.